పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రం నుండి మాట్లాడడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రతిరోజు అడుగడుగున కష్టాలు, ప్రతి అడుగడుగున కష్టాలు, గంట గంటకి ట్రాఫిక్. ఈ పార్వతీపురం నుండి కూనేరు వరకు మూడు రాష్ట్రకి అంతరాష్ట్ర రహదారి మార్గంలో ప్రతిరోజు కూడా నరక యాతన అనుభవించే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో అధికారులు నిర్లక్ష్యమా, పాలకుల నిర్లక్ష్యమా, ఎవరు ఏదేమైనా చెప్పటికి ఈరోజు ఇక్కడ పరిస్థితి, ఈరోజు ప్రయాణికులు, లారీ ఓనర్లు, లారీ డ్రైవర్లు పడుతున్న బాధలు ఎవరికి ఎరుకని చెప్పి తెలియజేస్తాను. ఈరోజు గుమ్మడ గ్రామం వద్ద గత 3 రోజుల క్రితం ట్రాక్టర్తో నిరసన తెలియజేసి వరి నాట్లు నాటిన గుమ్మ వద్ద ఈరోజు రాత్రి, బుధవారం రాత్రి 2 గంటల ప్రాంతంలో పెద్ద ట్యాంకర్ లారీ దిగిపోవడంతో భారీగా ట్రాఫిక్ నిలిచిపోయే పరిస్థితి ఉంది. ఇంత జరుగుతుంటే అసలు అధికారులు మీకు ఇప్పుడు ఈరోజు 1,70,00,000 రూపాయల వరకు పార్వతీపురం నుండి కూనేరు వరకు వెళ్ళే ఈ గోతులు కప్పడానికి ప్రతిపాదన పెట్టామని నెల రోజులు అవుతుంది. ఈ నెల రోజులైనా కనీసం ఆ డబ్బులు రాక ఇటు వాహనదారులు, ప్రయాణికులు ప్రతిరోజు కూడా అడుగడుగునా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మొన్న మేము నిరసన తెలియజేసిన తెలిసిన తర్వాత కలెక్టర్ గారు కూడా స్పందించినట్లు తెలిసింది. అయినా కానీ ఈ రోడ్డు మరమ్మతులు ఊరు కప్పకపోవడం వల్ల, ఈ గోతులు కప్పకపోవడం వల్ల మూడు రాత్రికి వెళ్ళి వాహనదారులు, ప్రయాణికులు అడుగడుగునా ఇబ్బంది పడుతున్నారు. ఎప్పటికైనా ఈ వెంటనే రోడ్ల భవనాల శాఖ అధికారులు స్పందించాలి. అలాగే ప్రభుత్వం కూడా 1,70,00,000 రూపాయలు ప్రతిపాదన పెట్టారట ఆర్ఎంబీ అధికారులు. ఆ డబ్బులు కూడా విడుదల చేసి వెంటనే ఈ నరక యాతన నుండి వాహనదారులు, ప్రయాణికులు బయటికి వచ్చే విధంగా చూడాలని చెప్పి కోరుతున్నాం. ఈరోజు ఇదండి గుమ్మడి దగ్గర మొత్తం ట్రాఫిక్ అయిపోయింది, 4-5 కిలోమీటర్లు అయిపోయింది. పోలీస్ సిబ్బంది తప్ప ఎవరు పనిచేయని పరిస్థితి కనిపిస్తుంది. పోలీసు వారు వస్తున్నారు, ట్రాఫిక్ లేకుండా చూస్తున్నారు తప్ప ఎవరు కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఈ పార్వతీపురం నుండి కూనేరు వెళ్ళే ఈ గోతుల్లో అన్ని కూడా పూర్తి వేసి అటు వాహనదారులు, ప్రయాణికులు ప్రాణాలు కాపాడాలని చెప్పి ఈరోజు మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. చూడండి, ట్రాఫిక్ ఇంకా కొనసాగుతుంది. ఇప్పటికే 4-5 కిలోమీటర్లు ఇంకా ఈ లారీ ఎవరైతే లారీ డ్రైవర్లు ఉన్నారో జేసీబీ కోసం వెళ్ళారు. ఒకవేళ జేసీబీ వచ్చి లారీ తీస్తే ట్రాఫిక్ క్లియర్ అవుతుంది తప్ప, లేకపోతే చిన్న చిన్న వాహనాలు వెళ్తున్నాయి కానీ పెద్ద వాహనాలు వెళ్ళని పరిస్థితిలో ఈరోజు గుమ్మడి గ్రామం వద్ద ఉందని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అధికారులకు తెలియజేస్తున్నాం.
అమ్మ నేను ఫోన్ చేస్తాను, వీడియో తీయకముందు బుజ్జి.